హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ లక్ష రూపాయల డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఇక ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వారు కూడా మరిన్ని వివరాలు అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కు సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా సకాలంలో పొంది తిరిగి రెన్యువల్ అనేది కూడా చేస్తూ ఆ యొక్క రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే చెప్పింది. ఇక ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతున్నాయి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలైన తర్వాత రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ అధికారికంగా ఒక ప్రకటన అనేది కూడా తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని, ఇక మరిన్ని వివరాల కోసం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు అందిస్తూనే ఉంటాము. ఎందుకంటే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ సరైన అప్డేటు తేదీ అనేది కూడా ప్రకటించలేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.